Guntur శ్యామలానగర్లోని వికాస్ స్కూల్లో శుక్రవారం హిందీ దివస్ వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా స్కూల్ డైరెక్టర్ దండా పవన్ కుమార్ హిందీ ప్రాముఖ్యతను విద్యార్థులకు వివరించారు. వ్యాసరచన, వక్తృత్వం, చేతిరాత పోటీలు నిర్వహించి ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. పాఠశాల ఉపాధ్యాయులు, సిబ్బంది ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
मेरे नाम नंदना है, मैं पांचवी कक्षा पढ़ रही हूँ।
सबको शुभोदय। मेरा नाम ममता साई, मैं पांचवी कक्षा पढ़ रही हूँ।
प्रसन्ना मैडम जी को हार्दिक स्वागत करती हूँ।
मम्मी की रोटी गोल गोल, पापा का पैसा गोल गोल, दादाजी का चश्मा गोल। रेलगाड़ी कहाँ चली, चुप चुप करते कहाँ चली, रेलगाड़ी कहाँ चली, चुप चुप करते कहाँ चली। सुंदर लाकर कहाँ चले, हाथी राजा कहाँ चले, सुंदर लाकर कहाँ चले। आंखों का तारा, इसका मतलब है बहुत प्यार करना। नौ दस ग्यारह होना, इसका मतलब है भाग जाना।
ఈరోజు సెప్టెంబర్ పద్నాలుగో తారీఖు మనం హిందీ దివస్ని మన మన స్కూల్లో సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. ఈ సెప్టెంబర్ పద్నాలుగు యొక్క ప్రాముఖ్యత ఏంటి హిందీ దివస్ అంటే, పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో అప్పటి మన ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు మన హిందీని రాజభాషగా నిర్ణయించడం జరిగింది. సో అప్పటి నుంచి ప్రతి సంవత్సరం సెప్టెంబర్ పద్నాలుగవ తేదీని హిందీ దివస్గా ప్రతి చోట భారతదేశం అంతా కూడా దీన్ని సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా స్కూల్స్లో ఈ హిందీ దివస్ అనే దాన్ని చాలా వైభవంగా, గొప్పగా, హిందీ యొక్క గొప్పదనాన్ని చాటుకునేలాగా ప్రతి స్కూల్లో దాదాపుగా కండక్ట్ చేయడం జరుగుతుంది ఈ హిందీ దివస్ని. దీంట్లో భాగంగా ఇవాళ మన స్కూల్లో హిందీలో ఎవరైతే గొప్ప కవులు ఉన్నారో వారందరి గురించి మన పిల్లలకి తెలియజేయటం, అక్కడ ఉన్న హిందీ టీచర్సు మళ్ళీ హిందీలో రైమ్స్ చెప్పించడం, పిల్లల చేత కొన్ని కవితలు వాళ్ళ చేత రాపించడం, హిందీలో హిందీకి సంబంధించిన కొన్ని పాటలకి డ్యాన్స్ వేయటం, పిల్లలు స్పీచెస్ ఇప్పించడం జరుగుతుంది. అట్లనే ముఖ్యంగా వాళ్ళకి ప్రశ్నోత్తరాలు అంటే హిందీలో కొన్ని ప్రశ్నలు అడిగితే వాళ్ళు తిరిగి మళ్ళీ పిల్లలు కూడా హిందీలో జవాబులు చెప్పటం అనేది కూడా ఈ హిందీ దివస్ రోజు మనం ప్రత్యేకంగా చేపిస్తున్నాం. మరీ ముఖ్యమైన విషయం ఏంటి అంటే, మన భారతదేశంలో సుమారుగా పదిహేను రాష్ట్రాలకు పైగా ఈ హిందీ మాట్లాడితే అంతర్జాతీయంగా అంటే ప్రపంచం మొత్తంలో మూడో ప్లేస్లో మన హిందీ ఉందండి. ప్రపంచం మొత్తంలో అధికంగా మాట్లాడే భాష ఏ భాష అంటే మూడో ప్లేస్లో మన హిందీ వస్తుంది. అంత అంతటి ప్రాముఖ్యత మన హిందీ భాషకు ఉంది. అలాంటి హిందీ భాషని ఇవాళ మన స్కూల్లో హిందీ దివస్గా సెప్టెంబర్ పద్నాలుగో తారీఖు సెలబ్రేట్ చేసుకోవటం ఎంతో సంతోషంగా ఉంది.